బాబు మీటింగ్ పెట్టుకున్నాం.
బాగా క్లీన్ చెట్లు.
సెక్రటరీ సార్ బాగా చేపిస్తున్నాడు, ప్రెసిడెంట్ సార్ బాగా చేపిస్తున్నాడు.
అంటే మన
తోట పెట్టుకున్నాం. మళ్ళీ ఒకసారి అట్లా తీసుకుందాం. చెప్పేది మొత్తం దగ్గర వద్దులే, తీసుకో, టెంకాయ చెట్టు అవి తీసుకో. ప్రెసిడెంట్
హ్మ్.
పర్వాలేదు, మన అవసరం లేదని మేము చేసుకోలేం కదా, చేపిస్తున్నారు.
అంటే ఒక
రావణ పేరు పెట్టాలా సెక్రటరీ సారు
రావడన్నా మంచి. అంటే ఈ తీగ ఏమైనా అవుతుందా, ప్రజలకు బాగా కావాలి, మంచిగా చేయాలి మనం కదా అని రావడన్నా ఈయన సీతారాములన్న అంటే ఒక క్లారిటీ రావాలి.
మంచి సీతారాములు
ఇంకా ఎక్కుతామని ఎక్కి దీన్ని చేసి కట్టాలంట.
ఏదన్నా కానీ ఒక క్లారిటీ ఉండాలి. కొత్త
గ్రామ మన ప్రెసిడెంట్ సార్ బాగా చేపిస్తున్నాడు, సెక్రటరీ సార్ బాగా చేపిస్తున్నాడు. మేము కూడా గ్రామంలో బాగా చేపిస్తున్నాము నాన్న, బాగా నీట్గా అన్నీ పెట్టుకున్నాము.
ఈ నిర్మాణం 1,70,000కు మన కంచేసినారు.
ఈడ మొత్తం కంచేస్తున్నారు, చాలా నీట్గా ఉంది, చాలా సూపర్గా ఉంది.
రోడ్లు వేయించుకున్నాం, రోడ్లు వేయించినాం అంతే.
అందుకని మీకు రోడ్లు వేయించినాము, అన్నీ వేయించినాము.
దీనికి
వంకాయ తోట అది చెప్పు, తోట
మేము రైతులము బాగా చేసుకుంటున్నాము. వడ్డమాను గ్రామం.
విలేజ్
పేరు చెప్పు.
గ్రామ సర్పంచ్ రామచంద్రుడు బాగా చేపిస్తున్నాడు.
రామచంద్రుడు secretary sir, Vadamanu secretary sir, panchayat secretary sir బాగా చేపిస్తున్నాడు.
మాకు మళ్ళా panchayat secretary బాగా చేపిస్తున్నాడు. రోడ్లు నిర్మాణం కానీ రోడ్డు ఈ వరకు CC road panchayat secretary sir ఈ వరకు చేయించినాడు
హ్మ్.
మీరు పనిచేసి చెప్పండి, మీరు పనిచేసి చెప్పండి,
సర్పంచ్ ద్వారా. ఎస్టిమేట్ తక్కువ ఉంటే కూడా సారు నేను యాదాంట్లో దాంట్లో కలుపుతా అని చెప్పి మళ్ళీ చేయించినాడు.
మీరు పనిచేసి చెప్పండి, మేము బాగా పనిచేస్తాం.
40 మీటర్ల రోడ్డు దీంట్లో మేము అంతా పని చేస్తున్నాం.
మేము కూడా
నేను డ్రైవర్ని, నేను వాచ్మెన్, ఇక్కడ
వాచ్మెన్ షెడ్డుకు
ఇట్లా వర్క్ చేసుకుంటున్నాం
బాగా చేసుకుంటున్నాం ఊరి తరఫున.
సార్.
అందరూ కూడా బాగా ఇస్తున్నారు మాకు.
హ్మ్.
బిల్లులు కూడా బాగానే 2 నెలలకు ఒకసారి బిల్లులు బాగానే పడుతున్నాయి మాకైతే ఈ ప్రభుత్వంలో.
బర్
నా పేరు రాముడు సార్, డ్రైవర్,
నా పేరు సీతారాములు, సి
వాచ్మెన్.
నా పేరు నారాయణ నంబరు.
సీతారాములు.
ఓకే. ఓకే.
నీ పేరు చెప్పు.
బాగా చేస్తున్నాడు కదా!
బాగా
ఓకే.
వర్క్ మాత్రం
ఓకే.
చేస్తున్నారు.
వర్క్ బాగుందా?
బాగా చాలా నీట్గా చేసుకుని జరుగుతుంది సార్.
ఓకే. ఆ!
పంచాయతీ సెక్రటరీ సార్ బాగానే నడుపుతున్నాడు.
అందరూ కృపాకృతజ్ఞతలు
సర్పంచ్ కూడా బాగానే బాగా అన్ని బిల్లులు తెస్తున్నాడు, అందరికి బిల్లులు చేస్తున్నాడు.
చేస్తున్నాడు, బాగానే ఉంది ఇప్పటికి.
రోడ్డు వర్కులు ఈ రోడ్డు వీడికి రోడ్డు కావాలని మాకు చెత్తబండి వస్తలేదని చెప్పి దీనికి సిమెంట్ రోడ్డు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేయించుకొని పంచాయతీ సెక్రటరీ సార్ ఇది తీసుకొచ్చుకొని రోడ్డు వీడి వరకు తీసుకొచ్చాం.
ఆ టేజ్ రోడ్ కూడా చూసుకో, బాగా చేపిస్తున్నాడు.
బాగా చేపిస్తున్నాడు.
ఓకే.